రైట్.
కురుమలం అండి కురుమలం, గొప్ప బీరప్ప దేవుని భక్తులం. కురుమలం అండి కురుమలం, గొప్ప మల్లన్న పూజారులం. కురుమలం అండి కురుమలం, గొప్ప బీరప్ప దేవుని భక్తులం. కురుమలం అండి కురుమలం, గొప్ప మల్లన్న పూజారులం. సమాజానికే సేవ చేస్తాము, చైతన్యమే అందిస్తాము. సమాజానికే సేవ చేస్తాము, చైతన్యమే అందిస్తాము. గొర్రెలనే మేము కాస్తాము, గొంగడే మేము నేస్తాము. గొర్రెలనే మేము కాస్తాము, గొంగడే మేము నేస్తాము. వ్యవసాయమే చేస్తాము, ఈ దేశానికి అన్నం పెడతాము. కురుమలమండి కురుమలం, గొప్ప బీరప్ప దేవుని భక్తులం. కురుమలమండి కురుమలం, గొప్ప మల్లన్న పూజారులం. సమాజానికి ప్రాణం ఇచ్చిన దొడ్డి కొమరయ్య గన్నా కురుమలం. సమాజానికి ప్రాణం ఇచ్చిన దొడ్డి కొమరయ్యను గన్న కురుమలం. సమాజానికి చైతన్యం ఇచ్చిన కంచాయిలయ్యను గన్న కురుమలం. సమాజానికి చైతన్యం ఇచ్చిన కంచాయిలయ్యను గన్న కురుమలం. ప్రశ్నించి ప్రాణం పోసిన పాశం యాదగిరిని గన్న కురుమలం. ప్రశ్నించి ప్రాణం పోసిన పాశం యాదగిరిని గన్న కురుమలం. ప్రపంచ జ్ఞానులంతా గొర్రెల కాపారులే అంట. ప్రపంచ జ్ఞానులంతా గొర్రెల కాపారులే అంట. చరిత్రనే చదువుకుందాము, మన చరిత్రనే తిరగరాద్దాము. కురుమలం అండి కురుమలం, గొప్ప బీరప్ప దేవుని భక్తులం. కురుమలం అండి కురుమలం, గొప్ప మల్లన్న పూజారులం. కర్ణాటక సీఎము కురుమల పెద్ద సిద్ధరామయ్య. కర్ణాటక సీఎము కురుమల పెద్ద సిద్ధరామయ్య. తెలంగాణ ఎక్స్ ఎమ్మెల్సీ కురుమరత్న యజ్ఞ మల్లేశం. కురుమలాత్మీయుడు మన బిర్లా ఐలన్న ఎమ్మెల్యే. కురుమల కన్న కొడుకు క్యామ మల్లేశన్న ఉన్నాడు. చట్ట సభలల్లో మన కురుమలు మన ఆత్మ గౌరవాలు. కురుమల మండి కురుమలం, గొప్ప బీరప్ప దేవుని వీరులం. కురుమలం మండి కురుమలం, గొప్ప మల్లన్న పూజారులం. కొత్తగా గెలిచిన సర్పంచులు కురుమల చెమట చుక్కలు. స్వాగతం సర్పంచులు, సుస్వాగతం సర్పంచులు. గ్రామానికే మీరు ప్రథమ పౌరులు మా సర్పంచులు. పరిపాలనలో అగ్రగణ్యులు, ప్రావీణులు మీరంతా. మీరు మళ్ళీ మళ్ళీ గెలవాలి, కురుమల ఆత్మ గౌరవం గెలవాలి. కురుమల మండి కురుమలం, బీరప్ప దేవుని భక్తులం. కురుమల మండి కురుమలం, గొప్ప మల్లన్న పూజారులం.